నాన్న, ఎవడో స్వామీజీ ఆ పిల్లదాని ఒంట్లోంచి నా నవతలికి నెట్టేశాడు నాన్న. నా వల్ల ఏమీ చేయడానికి వీలు కాకుండా దిగ్బంధన చేశాడు నాన్న.
కాపాలి, నిన్ను వాడెవడో దిగ్బంధన చేసినాడా? జట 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 గడ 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 ఓం ఓం జట జట ఘట ఘట ఓం.
దేవి, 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 ఏమైందమ్మా? ఏమండి, ఏమండి?
దేవి, దేవి, రాజీ, దేవికి ఏమైంది?
దేవి, ఏమైందమ్మా?
ఏమైందమ్మా?
ఒళ్ళంతా మంటగా ఉందట.
దేవి, నీకేం అవదమ్మా.
దేవి, దేవి,
రాజీ, దేవిని వెంటనే డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి. పద వెళ్దాం.
వద్దండి, ఇది డాక్టర్లతో అయ్యేది కాదండి. ఇది ఆ మాంత్రికుడి మంత్రశక్తి వల్ల జరుగుతుంది. నా మాట వినండి.
రాజీ, మంత్రశక్తిని నమ్మద్దు అని నేను చెప్పడం లేదు, కానీ ఇలాంటి సమయంలో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళదని మాత్రం చెప్పద్దు.
వద్దండి, డాక్టర్ దగ్గరికి వద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దిగ్బంధనం దాటొద్దని స్వామీజీ చెప్పారండి.
రాజీ, రాజీ,
నా మాట వినండి, డాక్టర్ దగ్గరికి వద్దండి.
రాజీ, నా మాట విను.
వద్దు, నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను.
రాజీ, రాజీ ప్లీజ్, రాజీ, రాజీ,
నేను చెప్పేది వినండి. వద్దండి, నా మాట వినండి.
రాజీ, నువ్వు ఇలాగే మొండికేస్తే మన బిడ్డని మనమే చేతులారా.
వద్దండి, వద్దండి, నేను చెప్పేది వినండి.
నన్ను అర్థం చేసుకో. రా రాజీ, రా రాజీ, రా. దేవి, నీ దేవి కొంచెం ఉండమ్మా. రక్తాక్ష, దేవికి చాలా సీరియస్ గా ఉంది, ప్లీజ్ దారుదులు.
రేయ్, నా తల్లి చెల్లి చావుకు కారణమైన నిన్ను నీ కుటుంబాన్ని నరికి పోగులు పెట్టండి వదలను.
రక్తాక్ష,
ఏంటి నువ్వు మాట్లాడేది? మీకేమైనా పిచ్చి కానీ పట్టిందా? మేమేం మీకు ద్రోహం చేయలేదు, మీరే అడుగడుగునా మమ్మల్ని హింసిస్తున్నారు.
మాట్లాడమాక. నా చెల్లి మెడలో ఉండాల్సిన తాళి నువ్వు కట్టించుకున్నావు. ముందు నీకు మంగళం పాడేస్తాను.
రారా రారా, చంపుతావేంద్రా, చంపరా.
రే, నిన్ను చంపడం నా ఉద్దేశం కాదు. నువ్వు మారాలి, మనిషిగా బతకాలి. నీకు ప్రాణభిక్ష పెడుతున్నాను, వెళ్ళికండిచే.
కికోలా కృకీలా కీలి కీలిక.
నాయనా నాయనా, నా మాన మర్యాదలు పోయినాయి. ఆ సూర్యంగడు నాకు ప్రాణభిక్ష పెట్టినాడు, నన్ను భిక్షగాని చేసినాడు. నాకు ఆ భిక్ష వద్దు. నా తల కత్తిరించి ఈ కాపాలి దేవికి అర్పించు నాయనా. ఆ తల్లి ఆ తల్లి నీకు అపార శక్తులు ఇస్తాది. నాయనా, ఆ సూర్యంగడ విజయదశమి పండగ చేసినాడంటే వాణ్ణి ఏం చేయలేమని అమ్మ చెప్పినది. నా తల నరికేయి, నరికేయి నాయనా. ఆ సూర్యంగాడు చేసే విజయదశమి ఉత్సవాల్ని ఆపేయి నాయనా.
మిస్టర్ సూర్య, మీ అమ్మాయికి అన్ని చెకప్లు చేశాం.
డాక్టర్
ఏమైందో ఏమిటో అంతుపట్టం లేదు. ఇక మీ అమ్మాయిని ఆ భగవంతుడే కాపాడాలి.
ఏమండి?
డాక్టర్, అన్నీ తెలిసిన మీరే ఇలా మాట్లాడితే ఎలా?
అన్నీ తెలిసిన వాళ్ళు ఈ సృష్టిలో ఎవరు లేరు సూర్య. God is great. ఒక్కొక్కసారి విజ్ఞానాన్ని మించి అద్భుతాలు, అపురూప సంఘటనలు జరుగుతున్నందువల్లే దైవశక్తి మహిమలు ఏమిటో మనకు తెలుస్తున్నాయి.
విన్నారా విన్నారా డాక్టర్ గారు ఏమన్నారో విన్నారా? వెళ్దాం రండి, ముందు అమ్మ దేవస్థానానికి వెళ్ళి విజయదశమి ఉత్సవాలు చేద్దాం. అమ్మ తప్ప ఈ లోకంలో మనల్ని కాపాడడానికి ఇంకెవరూ లేరండి.
ఏయ్ కాపాలి, ఆగు. నా గుడి ఉన్న ఊళ్ళో అడుగు పెట్టావో నా కోపాగ్ని కీలికల్లో పడి భస్మీ పటలమైపోతావు.
ఒసే దేవి, నన్నెవరనుకుంటాండావే? అతుల కూతుల గల కాపాలి, రక్త కాపాలి. నేను కాలు పెడితే ఈ భూమండలమే గడగడ అని వణుకుతాది. నేను ఊ అన్నానంటే నిప్పుల వానలు కురుస్తాయి. నువ్వు నీలాంటోళ్ళు నన్నేమీ చేయలేరు. నువ్వు చూస్తా ఉండగానే ఈ ఊరు ఊరే కక్కావికలమై కాలి కూల్తాది. చూడు నా విశ్వరూపం. ఏ దేవి, నువ్వు నన్ను నిప్పుల్లో కాలిస్తే ఆ బూడిద పడ్డ చోటు నుంచే నేను మళ్ళీ అవతారం ఎత్తేస్తా. ఏ దేవి, ఆ రావణాసురుడికి పదే తలలు, నాకు వేన వేల తలలు. నరకటా ఉంటే మళ్ళీ మళ్ళీ తలలు మొలుస్తానే ఉంటాయి. నువ్వు నన్నేమి చేసేదానికి కాదే.
ఇంకా ఈ కాపాలంటే ఏందో చూపిస్తా చూడు.
రేయ్ కాపాలి, నేను కొలువై ఉన్న ఊరే కాదు, నా అనుమతి లేనిదే ఈ ప్రపంచంలో ఏ శక్తి ఇంకే కార్యము చేయలేదు. సప్త లోకాలనే సద్దడగించిన ఆ మహిషాసురుని తలను నరికిన చాముండేశ్వరిని నేను. దేవాది దేవతలనే తలదన్నిన చండముండులను చీల్చి చెండాడిన పెద్దమ్మను నేను. అసుర శక్తులతో అవనీ మండలాన్ని అల్లాడించిన శుంభ నిశుంభులను నిర్జించిన భద్రకాళిని నేను. ఈ సర్వశక్తి మీద నీ సమరం. నీలాంటి నీచ నికృష్టులను నీళ్లు తాగించవచ్చిన నిజ శక్తినిరా నేను.